వెల్కమ్ టు మైత్రి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పదిహేడు పద్దెనిమిది వార్డుల్లో ఎమ్మెల్యే గణేష్ ఎన్నికల ప్రచారం హారతులతో ఘన స్వాగతం పలికిన వార్డు ప్రజలు గ్రామ దేవత పండుగను కూడా రాజకీయం చేయడం ఏంటి అంటూ అయ్యన్న తనయుడు విజయ్పై తీవ్ర విమర్శ నర్సీపట్నం మున్సిపాలిటీ పదిహేడవ వార్డులో వార్డు కౌన్సిలర్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి వార్డు ఇంచార్జ్ గుడబండి నాగేశ్వరరావు జేఏనార్ పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ సుర్లనాయుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైసీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే గణేష్ కు వార్డు ప్రజకు అడుగడుగున హారతులు పూలమాలలతో ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలలో సీఎం జగన్ చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూస్తున్న మహిళలు వార్డు ప్రజలు ఉదయం నుండి ప్రచారం చేస్తున్న సాయంత్రం ప్రచారం చేస్తున్న నాకు ప్రతి మహిళ ఇంటి నుండి బయటకు వచ్చి హారతులతో ఘన స్వాగతం పలుకుతున్నారన్నారు మున్సిపాలిటీలో చేస్తున్న ప్రచారంలో అందరూ బ్రహ్మరథం పడుతున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు గ్రామ దేవత పండుగను కూడా రాజకీయం చేయడం ఏంటి అంటూ అయ్యన్న పైన తనయుడు విజయ్ తీవ్ర విమర్శ చేశారు పలువురు వైసీపీ పార్టీలోకి రావడంతో వారికి ఎమ్మెల్యే గణేష్ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు ఈ ప్రచారంలో మున్సిపల్ వైస్ చైర్మన్లో కోనేటి రామకృష్ణ తమరాన అప్పలనాయుడు యువ చింతకాయల వరహాల దొర కౌన్సిలర్ మాజీ వైస్ చైర్మన్ గొలుసు నర్సింహమూర్తి కౌన్సిలర్లు సిరసపల్లి నాని బేతిరెడ్డి రత్నం విజయ్ మీసాల బాబులు తమరాన శ్రీను ధనిమిరెడ్డి నాగు ప్రసాద్ రాజేష్ శెట్టి చిన్న చోటి శారద తానేటి జాన్ లగుడుస్వామి యాదగిరి శేషు వైసీపీ నాయకులు కార్యకర్తలు వార్డు ప్రజలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఈరోజు మరి మన కౌన్సిలర్ గారైన ఆదిలక్ష్మి గారు జిఎన్ఆర్ గారు ఆధ్వర్యంలో అలాగే మిగతా వార్డు పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇంటింటికి వెళ్ళి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది మరి దీనికి పెద్దలు మరి సన్యాసపాత్రి గారు అలాగే డాక్టర్ డాక్టర్ గారు లక్ష్మీకాంత్ గారు ఇంకా పార్టీ నాయకులు కౌన్సిలర్స్ మున్సిపల్ నాయకులందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అదే ఇప్పుడు ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా సరే ఎంతో ప్రజాదరణ ఈరోజు ఎక్కడ చూసినా సరే మహిళలందరూ కూడా బయటకు వచ్చి మరి హార్తలు ఇస్తూ మరి జగన్ అన్న ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున మరి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు నిజంగా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు రేపు జరగబోయే ఎన్నికల్లో జగన్మో జగనన్న మరి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు దా దానికి ఏంటంటే ముఖ్యంగా గత కొన్ని నుంచి కూడా చెప్తున్నాం దానికి కారణం ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మంచి మంచి పథకాలు రెండు పథకాలు మూడు పథకాలు నాలుగు పథకాలు ఇవ్వడం వలన ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు కనుక నిజంగా మా అదృష్టంగా భావిస్తున్న ఈరోజు అంత అందరూ కూడా అంత ఆదరణ వస్తుందంటే దాని కేవలం మరి జగనన్న పథకాల వల్ల వస్తుంది కనుక మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా నచ్చిపో పట్నం ప్రజలందరికీ కూడా మరిడమ్మ తల్లి పండగ సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే ముఖ్యంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అసలు ముఖ్యంగా ఒక ఒక విషయం కూడా చెప్పాలి ఈ మరిడమ్మ పండగ అనేది ఒకసారి నేను చెప్పాల్సిన అవసరం ఉంది కూడా ఈరోజు పండగ జరుగుతుంది నైట్ జాగ్రత్త చేస్తారు రేపు కూడా పండగ చేస్తారు అయితే ముఖ్యంగా ఒక్కటే మీ ద్వారా ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈరోజు మరిడమ్మ ఉత్సవం అనేది నాతవరం మండలం కానీ గోల్గొండ మండలం కానీ మాకరపల్లి కానీ నర్సీపట్న రోజులు కానీ సుమారుగా నూట పంచాయతీలు ఉన్నాయి నూటొక పంచాయతీలు కూడా ప్రతి గ్రామంలో కూడా మరిడమ్మ ఉత్సవాలు చేస్తారు అలాగే తల్లి ఉత్సవాలు చేస్తారు అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో మరిడమ్మ చేస్తారు బలిఘట్టం చేస్తారు అయితే ఈరోజు జరుగుతున్న పండుగ ఏంటంటే ఒక పద్దెనిమిది వార్డులకు సంబంధించిన నర్సీపట్నం పద్దెనిమిది వార్డులకు సంబంధించిన పండుగ ఇది అయితే ప్రతి సంవత్సరం కూడా బాగానే జరుగుతుంది అయితే ముఖ్యంగా ఏంటంటే బాధాకరం ఏంటంటే ఈరోజు మీ అందరూ కూడా చెప్పాల్సింది ఏంటంటే ఈ నర్సిపట్ల జరుగుతున్న మరిడమ్మ ఉత్సవాన్ని ఇదేదో నియోజకవర్గ సమస్యగా ఒక క్రియేట్ చేసి ఇక్కడ అవినీతి ఐదు బాధుడి కానీ వాళ్ళ కొడుకు మరి తలక మాసిన ఉన్నాడు అక్కడు వాళ్ళ మరుగుజ్జు పాత్రడి కానీ ఒక గత నెల రోజుల నుంచి కూడా రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇదేదో నియోజకవర్గ సమస్యగా క్రియేట్ చేసి తద్వారా మరి ఓట్లని రాబట్టుకోవాలని ఒక తాపత్రయంతో మరి ఎలవాలోచనలతో ఈ తలకమాసిడు మరి మాట్లాడడం జరుగుతుంది ముఖ్యంగా ఈ ఈరోజు మరిడమ్మ కూడా క్షమించదు లేదని కూడా ఈ అవినీతి ఐదు బాధుడి కానీ ఈ తలక మాసిన ఉన్నాడు మన మరుగుజ్జు పాత్రుడు మరిడమ్మ కూడా మా క్షమించదు ఎందుకంటే అంటే మరిడమ్మ పేరు చెప్పుకొని ఈ విధంగా ఒరే మీరు ఎలాగ నా పేరు చెప్పుకొని మీరు రాజకీయం చేస్తున్నారా మీరు బాగుపడరా అని చెప్పి మీరు మరిడమ్మ కూడా వీళ్ళందరూ క్షమించిందని చెప్పి సందర్భం సందర్భంగా తెలియపరుస్తూ అది ముఖ్యంగా ఈ ఈరోజు నెల రోజుల నుంచి రోజు ప్రెస్ మీట్లే మరి గతంలో కూడా మొన్న చెప్పారు సన్యాసిపత్రి గారు మరి మా దగ్గర బంగారం ఉందని చెప్పి చెప్పడం అదే ఆరు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర ఉందని చెప్పడం మొన్ననే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మరి నగలను కూడా ఏర్పాటు చేశారు మరి వీరికి సంబంధించిన నగలన్నీ కూడా ఏర్పాటు చేశారు కానీ వారికి సంబంధించిన ఆరు లక్షలు కూడా ఇవ్వలేదు అది మీకు తెలియాలి ఎందుకు ఇవ్వలేదు అయితే ఇదేదో కొత్త డ్రామా ఇదంతా కూడా మళ్ళీ నేను చూస్తే మాకు మైల్ వచ్చిందని చెప్పి ఇది ఒక డ్రామా వర వాంటున్న ఈ తలకమసిన మరుగుజ్జోడికి కానీ ఈ కానీ చెప్తాను మీకు చేతన అయితే మీరు చెయ్యంటారు ఓ పండుగ మీకు చేతన కాదు మీరు చేతులు ఎత్తేస్తే ఇక్కడ సన్యాసపత్రి గారు ఉన్నారు వాళ్ళు చేస్తారు అంతేగాని రోజుకొక ఒక ప్లిస్టులతో పెట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరం కూడా ఏదో మరి ఓట్ల కోసం మీ అందరం చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భం తెలుసు ఎట్టి బస్సులు కూడా మరిడమ్మ ఈ ఇద్దరిని అవినీత అయిన పాతిని ఆ మరుగుజ్జోడు ఉన్నాడు మరుగుజ్జోడు మసినాడు మరి పాతిని కూడా క్షమించదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా ఈరోజు మరి రేపు జరగదు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండ మెజార్టీ మేము అందరం కూడా గెలుస్తాం అది ఈ రోజు మేము చెప్పనవసరం లేదు రేపు మళ్ళీ మేము నామినేషన్ కార్యక్రమం కూడా చేస్తాం కొన్ని వేల మందితో మరి నామినేషన్ కార్యక్రమం పెద్ద ఎత్తున అందరూ రాబోతున్నారు మీ ద్వారా మరి నష్టపడి నియోజక ప్రజలందరికీ కూడా కోరేది మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించే చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ నమస్కారం తెలుపుకోండి జై జై మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్ ప్రతి ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్